ఇయర్ అయితే మా చిన్నోడికి అయితే అమ్మవారు అయింది సమ్మర్లో. సో ఇంకా అప్పుడైతే మంచిగా ఉండి తగ్గుతనైతే అమ్మవారికి అయితే కళ్ళు శాఖ పోస్తామని మొక్కుకున్నాము. ఇంకా ఈ ఇయర్ అయితే మా చిన్నోనికి అయితే అత్తమ్మ అయితే ఇలా కళ్ళు కావడి అయితే తయారు చేయించింది. సో ఇంకా రెండు చిన్న గురువులు కొనుక్కొని అట్లా కట్టాలి అనమాట. కట్టి అమ్మవారికి అందులో అయితే కళ్ళు తీసుకెళ్ళి అక్కడ అమ్మవారి ముందు అయితే పొయ్యాలి. ఇంకా అత్తమ్మ అయితే నన్నైతే కళ్ళు కావడి వాటిని కూడా మంచిగా బొట్లు పెట్టి పుదియమన్నది. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే కళ్ళు కావాలకైతే మంచిగా బొట్లు పెట్టి పూజించుకున్నాను. సో ఫస్ట్ టైం అనమాట మా చిన్నోడికి అమ్మవారు అవ్వడము. సో ఇంకా ఇట్లా చేస్తే తల్లి అయితే శాంతించుతుందంట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అనమాట చూడడము. మాకు చిన్నప్పుడు కూడా అసలు మాకైతే ఎవరికి కాలేదు. నేను ఫస్ట్ టైం మా చిన్నోనికే చూశాను.